Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute daily current affairs. So ఈ రోజు ఉన్నటువంటి హెడ్లైన్స్ చూద్దామండి. Ninth October two thousand twenty ఫైవ్లో headlines. So current affairs headlines చూస్తే మనకి ఈరోజు ప్రపంచ పోస్టల్ దినోత్సవం అండి. World postal day every year October nine మనం జరుపుకుంటాం. సో ఈరోజు మరి October nine two thousand twenty five world postal day ఇతివృత్తం ఏంటి, మరి యూనివర్సల్ పోస్టల్ యూనియన్ చేత నిర్వహించబడుతున్నటువంటి ఈ యొక్క విషయం ఏంటో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సో మరి రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతిని, నోబెల్ ప్రైజ్ ఇన్ కెమిస్ట్రీని ఈసారి ప్రకటించడం జరిగింది నిన్ననే. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. For the year of the two thousand twenty ఫైవ్లో మరి నోబెల్ ఒక కెమిస్ట్రీ అవార్డు ఎవరికి వచ్చిందని చేసి చెప్పేసి. అండ్ నెక్స్ట్ దేశ దేశంలో ఫస్ట్ టైం అనమాట, ఒక వెరీ ఫస్ట్ టైం ఏంటంటే ఒక కణజాల బ్యాంకును, ఒక సెంట్రల్ టిష్యూ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో తొలి కణజాల బ్యాంకు. మరి వివిధ సమాజ రోగాలకి ఆ విధంగా నయం చేసుకునే విధంగా ఒక కణజాలను అభివృద్ధి చేసే కార్యక్రమం అది ఎక్కడ ప్రారంభించబడింది, దాని యొక్క విశేషాలు ఏంటో చూద్దామండి. సో మరి నెక్స్ట్ వచ్చేసి భారత్లో అమెరికా రాయబారిగా సెర్గియో గోర్. సో అధికారికంగా అమెరికా దేశ సెనెట్, అమెరికా దేశ పార్లమెంట్లో భాగమైనటువంటి సెనెట్ ఆమోద ముద్ర వేయడం జరిగిందనమాట. సెర్గియో, ఇప్పుడు మన భారతదేశంలో అమెరికా రాయబారి ఎవరండి? సెర్గియో గోర్ అనే విషయం గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి eNAM, electronic national agriculture market eNAM. మరి ఈ కార్యక్రమంలో ఈ ప్లాట్ఫామ్లు ఉంటున్నాయి. ఈ యొక్క ఈనామ్ ప్లాట్ఫామ్ ఉంటుంది. ఇది ఒక online వేదిక, వివిధ సంబంధించిన మన రైతులు ఆ విధంగా వివిధ సరుకులను అమ్ముకునే ఒక సంబంధించినటువంటి వేదికగా ఉంటుంది. ఒక కమోడిటీస్ని అందుకునే వేదిక. ఇది విస్తరించడం జరిగింది, దీన్ని ఎక్స్పాండ్ చేయడం జరిగింది. కాబట్టి అందుకే చూడండి, ఈనామ్ ప్లాట్ఫామ్ విస్తరణ అనే ఒక కార్యక్రమాన్ని సో మనకి ఈరోజు ఒక న్యూస్ కరెంట్ అఫైర్గా ఉంది, దానిపైన మనం చూసే ప్రయత్నం చేద్దామండి. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి current affairs headlines. So one by one వివరణలోకి వెళ్దామండి. సో మొదటి వివరణ చూసినట్టయితే ఇక్కడ మరి వరల్డ్ పోస్టల్ డే చూడండి, ప్రపంచ పోస్టల్ దినోత్సవాన్ని మనం October nine two thousand twenty five నిర్వహిస్తూ ఉంటాము. నిర్వహిస్తాం ఎవ్రీ ఇయర్ కూడా. ఎవ్రీ ఇయర్ అక్టోబర్ నైన్ మనం ఎలా జరుపుకోవడం జరుగుతుంది? అక్టోబర్ తొమ్మిదిని అని చెప్పేసి అంటే ప్రపంచ పోస్టల్ దినోత్సవంగా మనం జరుపుకుంటామండి. ఈరోజు పోస్టల్ అనేది అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంచెం ఉనికిని తగ్గి తగ్గిపోవచ్చు, కానీ ఇంకా కూడా గ్రామాల్లో పోస్టల్ సంబంధించిన సేవలు అందించబడుతున్న విషయం గమనించండి. ఇలాంటి క్రమంలోనే మరి యూనివర్సల్ పోస్టల్ యూనియన్ యూపీయు అని చెప్పేసి అంటే యూపీయు అంటే ఏంటంటే యూనివర్సల్ యూనివర్సల్ పోస్టల్ యూనియన్ అని చెప్పేసి అంటామండి. Universal postal union. మరి యూనివర్సల్ పోస్టల్ యూనియన్ అనేది సో ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో ఏర్పాటు చేయబడ్డ సంస్థ. మరి స్విట్జర్లాండ్లోని బెర్న్ కేంద్రంగా స్విట్జర్లాండ్లోని బెర్న్ కేంద్రంగా ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ. మరి ఈ సంస్థ యొక్క నిర్ణయం మేరకే ఎవ్రీ ఇయర్ కూడా మనకు అక్టోబర్ నైన్ ప్రపంచ పోస్టల్ దినోత్సవం జరుపుకుంటాం. ఈ సంవత్సరం యొక్క ఇతివృత్తం థీమ్ ఏంటి? What is the theme of the World Postal Day two thousand twenty five అంటే a slash post for the people, local service global reach. అంటే లోకల్ నుండి గ్లోబల్కి, గ్లోబల్ నుండి లోకల్కి వస్తుంది. కాబట్టి ఇది ఒక పోస్ట్ ఫర్ the people. ఈ వరల్డ్ పోస్టల్ డే అనేది, ఈ పోస్ట్ అనేది దేని గురించి ఉంటుంది అంటే ప్రజల గురించి ఉంటుంది. Local service and global reach. ఈ ఇమేజ్ చూడండి, లోకల్ సర్వీస్ అండ్ గ్లోబల్ రీచ్గా అవుతుంది. ఇలాంటి సంబంధించినటువంటి అన్ని కూడా ఇస్తారు అని చెప్పేసి ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యొక్క World Postal Day October nine two thousand twenty five మనం నిర్వహించుకున్నట్టు ఇతివృత్తం అనే విషయం గమనించండి. ఒక్కోసారి యూనివర్సల్ పోస్టల్ యూనియన్ ఎక్కడ కలదు అని చెప్పేసి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుందండి. ఏ దేశంలో ఉందన్నప్పుడు స్విట్జర్లాండ్. యూనివర్సల్ పోస్టల్ యూనియన్ ఎక్కడ కలదు అంటే స్విట్జర్లాండ్లోని బెర్న్. ఏ ఇయర్లో యూనివర్సల్ పోస్టల్ యూనియన్ అనేది ఏర్పాటు చేయబడిందంటే ఎయిటీన్ సెవెంటీ నైన్లో సారీ ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో యూనివర్సల్ పోస్టల్ యూనియన్ అనేది ఏర్పాటు చేయబడింది, యూనివర్సల్ పోస్టల్ యూనియన్. సో ఇలాంటివి కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. థీమ్స్ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రసాయన శాస్త్రంలో Nobel Prize, Nobel Prize for the year of the two thousand twenty ఫైవ్లో మరి నోబెల్ ప్రైజ్ ఫర్ ఏంటంటే కెమిస్ట్రీ. మరి కెమిస్ట్రీలో రసాయన శాస్త్రంలో నోబెల్ అవార్డుని for the year of the two thousand twenty ఫైవ్కి ఎవరికి ఇవ్వడం జరిగింది? ఎందుకోసం అంటే ఫ్రెండ్స్ గమనించండి, Nobel awards are given in the six categories. మనకి ఫిజియాలజీ లేదా మెడిసిన్, వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి, భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి, రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి, సాహిత్యంలో నోబెల్ బహుమతి, శాంతిలో నోబెల్ బహుమతి, ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి. మొత్తం ఆరు రంగాల్లో నోబెల్ బహుమతి ఇస్తారు. చివరగా ప్రారంభించబడ్డ నోబెల్ అవార్డే మనకి ఆర్థిక శాస్త్రంలో నోబెల్ అవార్డుని నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి ఇస్తున్నారు. పన్నెండు లక్షల అమెరికా డాలర్లు ఉన్నటువంటి సో మరి ఈ సంబంధించినటువంటి నోబెల్ అవార్డు గ్రహీతలు మనకి అక్టోబర్ సిక్స్న ప్రారంభించబడతారు. మరి అక్కడ నుండి ప్రకటించబడి అక్టోబర్ థర్టీన్న చివరిగా ప్రకటించబడుతుంది ఆరో అవార్డు నోబెల్ అవార్డు. తర్వాత క్రమంలో డిసెంబర్ పది నోబెల్ వర్ధంతి రోజైనటువంటి ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ వర్ధంతి రోజైన డిసెంబర్ పదిని ఈ నోబెల్ అవార్డులు ఇస్తారు. సో మరి ఆ విషయం గమనిస్తూ నోబెల్ శాంతి బహుమతిని అయితే మనకి నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తారు. సో మిగతా బహుమతులని స్వీడన్ రాజధాని స్టాక్హోమ్లో ఇస్తారు. ఈ పరంపరలో భాగంగా ఈ నోబెల్ అవార్డులో మూడో అవార్డు అయినటువంటి నోబెల్ రసాయన శాస్త్ర అవార్డుని నిన్ననే అనగా అక్టోబర్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రకటించడం జరిగింది. ఈసారి రసాయన శాస్త్రం నోబెల్ అవార్డుని మరి Royal Swedish Academy of the Sciences వాళ్ళు, ఈ సంస్థ వాళ్ళు ప్రకటిస్తారు కదండి. మరి Royal Swedish Academy of the Sciences వాళ్ళు ఎవరికి ఇవ్వడం జరిగిందంటే సో ముగ్గురు శాస్త్రవేత్తలకు ఇవ్వడం జరిగిందండి. ఆ ముగ్గురు శాస్త్రవేత్తలను చూసినట్లయితే సిసేము కిటగావా, ఈ సిసేము కిటగావాకి ఇచ్చారు, జపాన్ దేశానికి చెందినవారండి ఈ యొక్క శాస్త్రవేత్త. అండ్ రిచర్డ్ రాబ్సన్ ఆస్ట్రేలియా దేశం చెందినటువంటి శాస్త్రవేత్త. అండ్ హోమర్ ఎం యాగి అండి, యోగి కాదండి ఇతను, యాగి, ఒమెర్ ఎం యాగి అండి, యాగి అండి, యోగి కాదు my dear friends, ఇతను మరి అమెరికా దేశానికి చెందినవారు. సో వీరికి సంయుక్తంగా ముగ్గురు కూడా సంయుక్తంగా చేశారు. ఇక్కడ సుసోము కిటగావా క్యోటో యూనివర్సిటీలో ఆ విధంగా వివిధ సంబంధించిన పరిశ పనిచేస్తున్నారు. అండ్ రిచర్డ్ రాబ్సన్ సో ఆస్ట్రేలియాలోని యూనివర్సిటీ ఆఫ్ the మెల్బోర్న్లో వీరు పనిచేస్తున్నారు. Omar M Yaghi University of the California బెర్కిలీలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఆఫ్ the కాలిఫోర్నియాలో అమెరికాలో పనిచేస్తున్న విషయం అన్నమాట. వీరు మరి వీరు చేసినటువంటి పరిశోధన ఏంటి? వీరు చేసిన పరిశోధన ఏంటంటే వివిధ రసాయనిక చర్యలకు ఉత్ప్రేరకాలుగా ఉంటాయి, ఉత్ప్రేరకాలని ఆ విధంగా తయారు చేసుకోవడం, విషపూరిత వాయువుల నిల్వకు ఆ విధంగా, అంటే విషపూరిత వాయువులు నిల్వ చేసుకునే విధంగా. ఎందుకోసం అంటే విషపూరిత వాయువులు వాతావరణంలో ఉంటే అది మన వాతావరణం అంతా డ్యామేజ్ అవుతుంది, వాటి నిల్వకు కార్బన్ డైఆక్సైడ్ లాంటి వాటిని నిల్వ చేసుకోవడానికి సో ఒక సంబంధించిన పరిశోధన చేశారు. ఆ పరిశోధనను ఏమంటున్నట్టు ఇక్కడ మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్స్ అని చెప్పేసి అంటమాట. ఏదండి? Metal organic metal organic frame works అండి. ఈ మెటల్ ఆర్గానిక్ అండి, మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ని వీరు డిజైన్ చేసుకోవడం జరిగింది. దీని ద్వారా మనకి వాతావరణంలో సంబంధించిన ఎన్నో మార్పులకి ఉత్ప్రేరకాలుగా విషపూరిత వాయువులకు నిల్వకు ఉపయోగపడుతున్న నేపథ్యం అన్నమాట. దీన్ని ఎలా నోబెల్ ఫౌండేషన్ వాళ్ళు ఒక శాస్త్రవేత్త ఏమని దీన్ని కీర్తించడం జరిగింది, ఏమని ఫ్రేజ్ చేయడం జరిగింది అంటే ఈ ఆవిష్కరణ ఎలా ఉంటుందంటే, సో మరి ఒక ఫిక్ష ఒక నవల ఉంటుందండి, హ్యారీ పాటర్ నవల. మరి ఒక ఒక జేకే రౌలింగ్ రాసినట్టు ఒక పుస్తకమే సిరీస్ వచ్చినాయండి. జేకే రౌలింగ్స్ రాసిన పుస్తకాల సిరీస్లో హ్యారీ పాటర్ సినిమాలు కూడా చాలా వచ్చాయి. అలాంటి హ్యారీ పాటర్ నవలలో ఒక మ్యూజికల్ హ్యాండ్ బ్యాగ్ ఉంటుందన్నమాట కథ అని కథలో. ఆ మ్యూజికల్ హ్యాండ్ బ్యాగ్ లాగా ఈ యొక్క సంబంధించిన ఆవిష్కరణను పోల్చడం జరిగింది. అందుకోసం చూడండి ఒక్కోసారి ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో రసాయన శాస్త్రం నోబెల్ బహుమతి ఈ ఈ క్రింది ఏ నవలలో ఉన్నటువంటి మ్యూజికల్ హ్యాండ్ బ్యాగ్తో పోల్చారంటే హ్యారీ పాటర్ నవలతో ఉన్న మ్యూజికల్ హ్యాండ్ బ్యాగ్తో పోల్చడం జరిగింది. దేనిపైన పరిశోధన చేయడానికి, ఏ దేనిపైన పరిశోధన చేసినందుకు గాను రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని చెప్పేసి అన్నప్పుడు మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్ని సృష్టికర్తలకు రావడం జరిగిందనే విషయాన్ని గమనించండి. ఇగో ఈ వర్డ్ చాలా కీ పాయింట్ పోషిస్తుంది while we are answering the questions from the Nobel awards. Nobel అవార్డ్స్ని question వచ్చినప్పుడు మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ అనే వర్డ్ని ఒక కీ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నెక్స్ట్ చూద్దామండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి జీ షాట్.
సో మరి శాటిలైట్ కమ్యూనికేషన్ శాటిలైట్ సిఎంఎస్ టూ అని చెప్పేసి అంట. మరి కమ్యూనికేషన్ శాటిలైట్ని మనం త్వరలోనే ఈ నెలలోనే మన October two thousand twenty five చివరిలో ఎండ్ ఆఫ్ this మంత్లో last week of the October two thousand twenty ఫైవ్లో మన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి ఈ జీశాట్ సెవెన్ are లేదా సిఎంఎస్ టూ అనే ఒక శాటిలైట్ని, ఒక ఉపగ్రహాన్ని మనం ప్రయోగించబోతున్నాము. ఓకేనా? మన ఇస్రో, మన ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, మన భారత్ అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రయోగించబోతుంది my dear friends. ఏంటంటే ఇక్కడ మరి ఇది దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఇది హిందూ మహాసముద్రంలో మన జలంతర్గాములకి, మన యుద్ధ నౌకలకి, మన సంబంధించిన నావిగేషన్ సిస్టాన్ని మరింతగా ఎంతో తోడ్పాటును అందిస్తుంది, మరింతగా సపోర్ట్ చేస్తుంది. హిందూ మహాసముద్ర భద్రత గురించి కాపాడుతుంది ఈ సంబంధించినటువంటి శాటిలైట్ నుండి వచ్చే సంకేతాల ద్వారా. ఈ క్రమంలో పదిహేను వందల ఎనభై తొమ్మిది కోట్లతో రెండు వేల ఆరు వందల యాభై కేజీలు ఉన్నటువంటి కిలోగ్రాములు ఉన్నటువంటి GSAT seven R A, GSAT seven R అంటే సిరీస్ అనమాట, సెవెన్ are, లేదా దీనికి మరొక పేరు కమ్యూనికేషన్ శాటిలైట్ జీరో టూ అని చెప్పేసి ఉపగ్రహాన్ని చేయబోతున్నాం అనే విషయం గమనించండి. ఇది గతంలో రెండు వేల పదమూడులో జీశాట్ సెవెన్ రుక్మిణి అని చెప్పి ఒక ఉపగ్రహాన్ని పంపించాం, అది ఎక్స్పైర్ అవుతుంది. ఆ క్రమంలో దీని స్థానంలోనే ఇప్పుడు ఈ రెండు వేల పదమూడులో పంపించినటువంటి జీశాట్ సెవెన్ సెవెన్ రుక్మిణి స్థానంలో ఈ GSAT seven are CMS టూని పంపించబోతున్న విషయం గమనించండి. ఓకేనా? ఇది ఒక ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి. ఎక్కడి నుండి పంపిస్తామండి? సతీష్ ధావన్ space centre. మరి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ మరి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీహరికోట వద్ద కలదు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్. దీని ప్రజెంట్ డైరెక్టర్ ఎవరు అంటారు? శ్రీ ఒకరు Satish Dhawan space centre present director వచ్చేసి ఈఎస్ పద్మకుమార్ అండి. గతంలో ఇక్కడ రాజన్ అర్ముగం అని పనిచేసేవారు. ఈ రాజన్ అర్ముగం గారు విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్కి డైరెక్టర్గా నియమితులని నేపథ్యం అనమాట. ఫ్రెండ్స్, ఇస్రో ప్రయోగం ఈరోజు తెలుసుగా ఎన్నో మైల్ స్టోన్స్ ఇస్రో సొంతం చేసుకుంది. సో మరి ISRO achieved so many milestones అనమాట. ఎన్ని మైల్ స్టోన్స్, సో ఎన్నో మైల్ రాళ్ళను చేయడం జరిగింది. సో మరి అంతేకాకుండా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి ప్రయోగం చేయబోతున్నటువంటి ఉపగ్రహం సక్సెస్ కాబోతుందని చెప్పవచ్చు. మరి ఇస్రో గురించి చెప్పినట్లయితే ఇస్రో మరి నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఏర్పాటు చేయబడ్డ సంస్థ, బెంగళూరు కేంద్రంగా ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ ఇస్రో. మరి ఇస్రో ఆ విషయం గమనించినట్లయితే ఈరోజు మరి ఇస్రోకి ప్రజెంట్ చైర్మన్గా ఎవరున్నారని చెప్పేసి డాక్టర్ వి నారాయణన్ అండి. డాక్టర్ వి నారాయణన్ గారు ఇస్రోకి ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్నారు. ఇటీవల కాలంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం, హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయం చేత రెండు వేల ఇరవై ఐదులో గౌరవ డాక్టరేట్ పొందిన వారు ఎవరు అంటే డాక్టర్ వి నారాయణన్ గారు అనే విషయం గమనించండి. అంతేకాకుండా హైదరాబాద్లో మరి జీపీ బిర్లా మెమోరియల్ అవార్డుని కూడా పొందడం జరిగింది. ఎవరండి? డాక్టర్ వి నారాయణన్ గారు అనే అంశాన్ని గమనించండి. ఓకేనండి, నెక్స్ట్ కరెంట్ అఫైర్కి వెళ్దాము. సో మరి నెక్స్ట్ వచ్చేసి మనకి నిన్న అనగా అక్టోబర్ ఎయిట్ అండి. అక్టోబర్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, సో మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేత, భారత ప్రధాని సో నరేంద్ర మోడీ గారి చేత సో నవీ ముంబై అంటే అదాని వాళ్ళు నిర్మించారు ఈ పోర్టుని. మరి నవి ముంబై అంతర్జాతీయ విమానాశ్రయంలో సో మొదటి దశను ప్రారంభించడం జరిగింది. సో పదం పంతొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి మొదటి దశ విమానాశ్రయం అనేది ఒక ఎయిర్పోర్ట్ని, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఫస్ట్ ఫేజ్ని ప్రారంభించడం జరిగిందనమాట. అంతేకాదు ఇదే రోజున ముంబైలో ముప్పై ఏడు వేల రెండు వందల డెబ్బై కోట్లతో మెట్ Mumbai metro line, aqua line కూడా మెట్రో మెట్రో మార్గాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఒక సంబంధించి ముంబై వన్ యాప్ అని చెప్పేసి ఇంకోటి అంటే ఈ గవర్నెన్స్లో భాగంగా ముంబై సంబంధించిన ప్రాంతంలో మొత్తం ఒక పరిపాలన నేపథ్యంలో ప్రజలను భాగస్వామ్యం చేయాలి, ఒక సిటిజన్ చార్టర్ లాగా ఒక ముంబై వన్ యాప్ను కూడా ఈ సందర్భంగా ప్రారంభించడం జరిగింది అనమాట. ఈ మూడు విషయాలు కూడా మనకి ఇంపార్టెంట్ అండి. అక్టోబర్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరుగుతున్నటువంటి విషయాలు అనమాట ఇవన్నీ కూడా ముంబైలో. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ముంబై పర్యటన. మరి ముంబై పర్యటనలో మరి ఒక బ్రిటన్ ప్రధానమంత్రి అయిన కీర్ స్టార్మర్ ఆ విధంగా రావడం జరిగిందండి. సో అంతే కీర్ స్టార్మర్ సో మరి భారతదేశం అండ్ బ్రిటన్ దేశాల మధ్య ఒక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. ఆ విజన్ మనం ఏమంటాం, ఇది ఒక పది సంవత్సరాలు అమలయ్యే విజన్ అనమాట. అదే vision two thousand thirty five అంటారండి. Vision two thousand thirty five అనేది ఏ రెండు దేశాలకు సంబంధించినటువంటి వాణిజ్య సంబంధాలకు గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి అంటే సో భారతదేశం బ్రిటన్ దేశాల మధ్య వాణిజ్య సంబంధాలకు ఒక సింబలైజ్గా ఉంది. ఏంటంటే vision two thousand thirty five. ఎందుకోసం అంటే రెండు వేల ఇరవై ఐదులో ఒప్పందం జరిగింది, పది సంవత్సరాల పాటు ఒప్పందం అమలవుతుంది. ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ప్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది. అంతేకాకుండా మన ఒక బ్రిటన్ ప్రధాని మన భారత పర్యటనకు వచ్చాడు, ముంబైకి వచ్చాడు, నూట ఇరవై ఐదు మంది ప్రతినిధులతో హాజరు కావడం జరిగింది. వెరీ ఫస్ట్ టైం అనమాట ఒక దేశ ప్రధాని సో ఇంతమంది ఒక సంబంధం నూట ఇరవై ఐదు మంది రిప్రజెంటేటివ్స్ రావడం, వివిధ ఇండస్ట్రియలిస్టులతో రావడం, పారిశ్రామికవేత్తలతో రావడం, వివిధ బిజినెస్ మ్యాన్లతో కలిసి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ నేపథ్యంలో మరింతగా వాణిజ్య సంబంధాలు మరింతగా బలోపేతం దిశలో ఈ యొక్క స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లే విషయంలో ఇది ఒక ముందడుగా మనం చెప్పడానికి మనకుంది. సో ఇంకా ఎలాంటి నిర్ణయాలు ఉన్నప్పుడు వాళ్ళ పర్యటన సందర్భంగా అయిపోయిన తర్వాత మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం మనం చేద్దామండి. సో ముంబైలో పర్యటించాడు, ఇటీవల ఇటీవల భారతదేశంలో బ్రిటన్ ప్రధాని పర్యటించాడు, తొలిసారి ఏ నగరం సందర్శించాడు ముంబై అనే విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం మనకు ఉందండి. సో బ్రిటన్ ప్రధానమంత్రి పేరు ఏం పేరండి? కీర్ స్టార్మర్. ఎవరండి? కీర్ స్టార్మర్ అనేవారు సో బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ అనే విషయం గమనించండి. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ భారత్లో అమెరికా రాయబారి అండి. సో మరి భారత్లో అమెరికా రాయబారిగా ఇండియన్ ఓకే ఆ భారత్లో అమెరికా రాయబారిగా అంటే ఇక్కడ America ambassador to U S A ambassador to India అండి. మరి యుఎస్ఏ అంబాసిడర్ టు ఇండియా ఎవరుగా ఎవరున్నారు అంబాసిడర్ టు ఇండియా అంటే ఇప్పుడు సో ఎరిక్ గార్సెట్టి అనేవారు పనిచేసేవారు. ఈ మరి ఎరిక్ గార్సెట్టి తన పదవి విరమణ చేశాడు. మరి ఎరిక్ గార్సెట్టి స్థానంలో మరి ఎరిక్ గార్సెట్టి అని చెప్పేసి అంటే మరి ఎరిక్ గార్సెట్టి మరి ఎరిక్ గార్సెట్టి స్థానంలో సో ఎరిక్ గార్సెట్టి స్థానంలో అమెరికాకి సో మరి అమెరికా రాయబారిగా మన భారతదేశం ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సెర్గియో గోర్. గతంలోనే ఈ నియామకం పైన ఒక సంబంధించినటువంటి ప్రకటన చేశారు. కానీ అమెరికా దేశంలో పార్లమెంట్లో ఒక హౌస్ ఆఫ్ the రిప్రజెంటేటివ్స్తో పాటు సెనెట్ కూడా ఉంటుంది, కీలకమైంది. ఈ సెనెట్ కూడా దీనికి ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో చిన్న వయసు అనమాట, ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్నవాడే ఈ సెర్గియో గోర్. సో మరి భారతదేశంలో అమెరికా రాయబారిగాతో పాటుగా దక్షిణ మధ్య ఆసియా వ్యవహారాల ప్రత్యేక రాయబారిగా, అంటే special envoy to the special envoy to the South and Central Asia. Special envoy అంటారండి, స్పెషల్ ఎన్వాయ్, ఎన్వాయ్ అంటే ప్రత్యేకమైన రాయబారి. స్పెషల్ ఎన్వాయ్ టు the ఎవరెవరికి అంటే సౌత్ దక్షిణ భాగంలో ఉన్నటువంటి మన ఆసియా భాగంలో దక్షిణ అండ్ మధ్య ఆసియా అంటే సెంట్రల్ ఏసియా ఈ యొక్క సంబంధించినటువంటి ఒక వ్యవహారాల కార్యదర్శి ఏసియా అఫైర్స్కి ఒక ఎన్వాయ్ కూడా అతను ఒక ప్రత్యేకమైన రాయబారిగా, ఒక స్పెషల్ ఎన్వాయ్గా కూడా నియమితులు కావడం జరిగింది. ఆ నియామకాన్ని అమెరికా మరి సభల్లో ఒకటైనటువంటి అమెరికా పార్లమెంట్ అంటే కాంగ్రెస్, అందులో ఒక సభ సెనెట్ ఆమోద ముద్ర వేయడం జరిగిందనమాట. అయితే ఇతను ఒక వీర విధేయుడుగా, అంటే డొనాల్డ్ ట్రంప్ ఒక అమెరికా అధ్యక్షుడు మరి డొనాల్డ్ ట్రంప్కు వీర విధేయుడుగా పేరొందడం జరిగింది. ఎలాంటి అనుభవం లేదు, దౌత్యవేత్తగా అంబాసిడర్గా కూడా ఎక్కడ పనిచేసినట్టు అనుభవం లేదు. అలాంటి చిన్న వయసులో ఉన్న వ్యక్తిని భారత్ లాంటి ఒక పెద్ద దేశం, ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలలో ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో మరి లార్జెస్ట్ ఎకనామీస్ ఇన్ the వరల్డ్లో మన నాలుగో స్థానం ఉన్నటువంటి దేశానికి ఎలా నియమిస్తారని చెప్పేసి విమర్శలు కూడా సో ఆ దేశంలో వస్తున్న నేపథ్యాన్ని గమనించాడు. కాబట్టి వార్తల్లో వ్యక్తిగా మరి సెర్గియో గోర్ ఉన్నారు. మరి భారత్లో వచ్చిన తర్వాత మరి ఎలాంటి వ్యాఖ్యలు చేశారు ఏంటో మనం చూద్దామండి. ఇతను సెర్గియో గోర్ భారత్లో అమెరికా రాయబారిగా అసలు నియమితులు కావడం జరిగిన విషయం గమనించండి. సో ఈ సందర్భంగా మరొక డౌట్ వస్తుంది, మరి భారత్లో అమెరికా రాయబారి వచ్చేసి సెర్గియో గోర్ అయితే అమెరికాలో భారత రాయబారి ఎవరు అని డౌట్ వస్తుంది. అమెరికాలో భారత రాయబారి ఎవరు? భారత్లో అమెరికా రాయబారి వచ్చేసి సెర్గియో గోర్. ఓకేనా, సెర్గియో గోర్ అనేవారు, సెర్గియో గోర్ వచ్చేసి భారత్లో అమెరికా రాయబారి. What about India's ambassador to the U S A? అమెరికాకి లో భారత రాయబారి ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు అతనే వినయ్ మోహన్ క్వాత్రా అండి. ఎవరండి? Vinay Mohan Kwatra. Very very important అండి. సో వినయ్ మోహన్ క్వాత్రా ఎవరండి? Vinay Mohan. So Vinay Mohan Kwatra is the right answer. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. రాజస్థాన్లో నూట పదకొండు అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారండి. చూడండి. సో మరి రాజస్థాన్లో నూట పదకొండు అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు లార్డ్ ఒక హనుమాన్. రాజస్థాన్లో నాథ్ ద్వారాలు నాదు ద్వారా అనే ప్రాంతం నిర్మాణం స్టార్ట్ చేశారు. సో శిల్పి నరేష్ కుమార్ కుమావత్ గారి నిర్మాణం ఆ విధంగా చేస్తున్నారు. Three D scanning, robotic carving, seismic engineering technology అంటే ఇప్పుడున్నటువంటి మోడర్నైజేషన్ ప్రకారం ఈ యొక్క టెక్నాలజీ ఇందులో వాడడం జరుగుతుంది అనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్గా చూసుకోవాలి. మన భారతదేశంలో మరి నూట పన్నెండు అడుగుల ఒక విగ్రహాలు కూడా ఉన్నాయండి. నూట పన్నెండు అడుగుల విగ్రహాలు మనకు లార్డ్ శివ, మన ఆదియోగి విగ్రహం ఉందండి. ఆదియోగి విగ్రహము ఇది ఎక్కడ కలదండి మనకి ఆదియోగి స్టాచ్యూ అనేది అంటే మనకి సో కోయంబత్తూరులో ఉంది అనే విషయం గమనించండి. ఇది లార్డ్ శివది. కానీ నూట పదకొండు అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే రాజస్థాన్లో ఏర్పాటు చేసిన విషయం. ఇది మనకి స్పిరిచువల్ పరంగా జాతీయ అంశాల్లో కూడా ఇంపార్టెంట్గా ఇవ్వాలండి. నాట్ పోలోరిక్స్ అండి అండి Not pole rex అని చెప్పేసి ఒక విన్యాసాలు అనమాట. ఇది మన మనం ఇండియన్ కోస్ట్ గార్డ్ నిర్వహించింది మన అక్టోబర్ మొదటి వారంలో. ఇండియన్ కోస్ట్ గార్డ్ అంటే మనకి భారత తీర ప్రాంత గస్తీ దళం అంటారండి. ఇండియన్ కోస్ట్ గార్డ్ వాళ్ళు నిర్మించడం నిర్వహించడం జరిగింది పదవ not పోలోరిక్స్ national level pollution response exercise అంటారండి. ఈ సముద్ర తీర ప్రాంతంలో పొల్యూషన్ మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, డంపింగ్ జరుగుతూ ఉంది ఎక్కువ కూడా వ్యర్థ పదార్థాలు, అదే దీని యొక్క ఉద్దేశం. అంతేకాదు ఇదే దగ్గర ఇదే మనకు చెన్నైలో చెన్నై తీర ప్రాంతంలో జరిగింది. ఈ చెన్నై తీర ప్రాంతంలో జరిగినటువంటి ఇదే విన్యాసాలలో మన భారత తీర ప్రాంత గస్తీ దళం ఒక నాస్ డీసీపీ ఇరవై నాలుగో నాస్ డీసీపీని కూడా నిర్వహించింది. అంటే national oil spill disaster contingency plan. ఏమన్నా ఈ సముద్రంలో ఏమన్నా ఆయిల్ అనేది ఏమన్నా నూనె కానీ అంటే మన పర్టికులర్గా క్రూడ్ ఆయిల్ ఏమైనా దిగుమతి ఎగుమతి అవుతున్నప్పుడు ఏమైనా జరిగింది అనుకోకుండా అలాంటప్పుడు ఎలా మనం కాపాడుకోవాలనే విషయం పైన కూడా ఒక డ్రిల్ జరిగిందనమాట. చెన్నైలో ఇండియన్ కోస్ట్ గార్డ్ చేత ఇది జరిగింది. ప్రతి రెండు సంవత్సరాల కోసం జరుగుతుంది ఈ యొక్క విన్యాసాలు. మరి అక్టోబర్ ఫిఫ్త్ టు సిక్స్త్ ఈ టూ డేస్లో ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. సో ఈ నమ్మ పేర్లు ఎక్కడ జరిగినా ఇంపార్టెంట్ అండి. మరి ఇండియన్ కోస్ట్ గార్డ్కి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారండి? పరమేశ్ శివమణి అనేవారు. పరమేశ్ శివం అనేవారు పరమేశ్ శివమణి అనేవారు ఇండియన్ కోస్ట్ గార్డ్కి డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారండి. క్యాన్సర్తో పోరాడే ఒక ఫ్రెండ్లీ బ్యాక్టీరియాను అభివృద్ధి చేయడం జరిగింది కోల్కతాలో. కోల్కతాకు చెందినటువంటి ఒక సంస్థ. కోల్కతాకు చెందినటువంటి ఏ సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది అంటే ఆ సంస్థ ఏంటంటే ఇక్కడ మనకి ఒక ఏంటి ఆ సంస్థ పేరు అంటే ఇక్కడ మనకి ఒక ఐసర్ అనే సంస్థ అండి. ఐసర్ ఇప్పుడు మనకు ఐసర్ అనే సంస్థలు దేశంలో చాలా చోట్ల ఉన్నాయి, మన తిరుపతిలో కూడా ఉంది. కోలకత్తాలో ఉన్నటువంటి ఐసర్ వాళ్ళు అభివృద్ధి చేశారు. మనకి రోగనిరోధకత శక్తిని కలిగించే ఒక కణాలు ఒకటి టీ ఫోర్ కణాలు అంటాం. ఈ టీ ఫోర్ కణాల బ్యాక్ ఉంటాయన్నమాట. దీనిలో టీ ఫోర్ కణాల వెనకాల ఈ సంబంధించినటువంటి ఈ ఫ్రెండ్లీ ప్రాక్టీస్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ యొక్క పరిశోధనకి ఏమని పేరు పెట్టారంటే రీసెట్ అని పెట్టారు. Reprogramming the suppressive environment of tumour micro environment అని అంటారండి. మైక్రో ఎన్విరాన్మెంట్ అని రీసెట్ అనే ప్రోగ్రామ్ ద్వారా దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. రీసెట్ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి చేశారు. సో క్యాన్సర్తో పోరాడి, అందుకే ట్యూమర్స్ అంటాం కదా, ట్యూమర్స్ అంటే ట్యూమర్స్ మనకి ట్యూమర్స్ అంటే క్యాన్సర్లో వాడతాం. బినైన్ ట్యూమర్స్ అంటారు, మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటాం. బినైన్ ట్యూమర్స్ అనేది క్యాన్సర్ కారణం కాదు, బట్ మ్యాలిగ్నెంట్ అనేది ట్యూమర్స్ అనేది మళ్ళీ పెరుగుతాయి. కాబట్టి అలాంటి ట్యూమర్స్ని తగ్గించే విధంగా క్యాన్సర్తో పోరాడే ఫ్రెండ్లీ బ్యాక్టీరియాని అభివృద్ధి చేసిన సంస్థ ఏదంటే కోల్కతాకు చెందిన ఐఐఎస్ఆర్. ఐఐఎస్ఆర్ అంటే ఏంటండి? Indian Institute of the Indian Institute of the Indian Institute of the Institute of Science Education Science and Education Science Education Research అని చెప్పేసి అంటామండి. సైన్స్ ఎడ్యుకేషన్ రీసెర్చ్ అని చెప్పేసి అంటున్న నేపథ్యం అన్నాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ సంబంధించిన విషయం అండి. ఓకేనా? సో నెక్స్ట్ చూద్దామండి. ఈనామ్ ప్లాట్ఫామ్ అండి.
April fourteen two thousand sixteen ప్రారంభించిన కార్యక్రమం. అంటే ఒక రైతు, మనకు రైతులు వివిధ సంబంధించినటువంటి మార్కెట్ ఏజెన్సీస్లు, పర్టికులర్గా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నవాళ్ళు, ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ అంటాం, ఎఫ్ఈఓలు, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్, తమ సంబంధించిన సరుకులు, తమ పండించినటువంటి పంటని online లో మనం మార్కెట్ చేసుకోవచ్చు, online లో అమ్ముకోవచ్చు, కొనుగోలు చేయొచ్చు. అదే ఈనామ్ అంటాం, electronic electronic national agriculture market అండి. April fourteen two thousand sixteen ప్రారంభించారు. అయితే ఇప్పుడు మొన్నటి వరకు ఇందులో టూ థర్టీ ఎయిట్ సరుకులకు మాత్రమే, టూ థర్టీ ఎయిట్ కమోడిటీస్కి మాత్రమే, టూ థర్టీ ఎయిట్ కమోడిటీస్ అంటాం, సరుకులు లేదా ధాన్యాలకు మాత్రమే, ఆహార ధాన్యాలకు మాత్రమే అవకాశం ఉండేది. ఈసారి మరో తొమ్మిది యాడ్ చేశారు. కాబట్టి టూ థర్టీ ఎయిట్ ప్లస్ తొమ్మిది మనకు మొత్తం ఇప్పుడు రెండు వందల నలభై ఏడు కమోడిటీస్ సరుకులని ఇక్కడ నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్ ద్వారా మనం అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు అనమాట. ఈ కొత్తగా యాడ్ అయినవి ఏంటి? ఆ నైన్ న్యూ కమోడిటీస్ యాడెడ్ ఏంటంటే టూ ఫార్టీ సెవెన్ అయినాయి. దీని మనకు కొత్తగా ఏమి వచ్చినాయంటే green tea, tea, ashwagandha dry roots and medicinal అండి. So mustard oil, lavender oil, mentha oil, virgin oil, olive oil and lavender dried flowers and broken rice, వీటన్నిటి కూడా ఇప్పుడు చేర్చడం జరిగింది అనమాట. కాబట్టి ఈ అంశం చూసుకోవాలి. ఈనాం ఎప్పుడు ప్రారంభించబడింది, ప్రజెంట్ ఎన్ని వస్తువులకు ఎన్ని సరుకులు ఈనాంలో కొనుగోలు అమ్మకాలు చేసుకోవచ్చు, తద్వారా మార్కెట్ చేసుకోవచ్చు వ్యవసాయ ఉత్పత్తులకు అని చెప్పేసి మనకి ఈ యొక్క విషయం ఉందని టూ ఫార్టీ సెవెన్ అనే విషయం గమనించండి. ఏ రోజు ప్రారంభించారంటే ఈనాం? So April fourteen two thousand sixteen. So next వచ్చేసి Shyam's D N A daily news analysis ఒక ఇన్ఫర్మేషన్ అండి. So bullets fans useful for the all competitive exams. తొంభై మూడవ జాతీయ వైమానిక దళ దినోత్సవాన్ని అక్టోబర్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ అధికారికంగా నిర్వహించారు? దేశవ్యాప్తంగా నిర్వహించారు. బట్ భారత ప్రధాన వైమానిక అధికారి పాల్గొన్నటువంటి ఈ వైమానిక దళ దినోత్సవాన్ని ఎయిర్ ఫోర్స్ స్టేషన్ హిందన్ గజియాబాద్లో నిర్వహించుకోవడం జరిగింది. సో ఈ విషయం గమనించండి. అక్టోబర్ ఎనిమిది ఏందండి? National air force day. భారతదేశంలో తొలి కణజాల బ్యాంకును, భారతదేశంలో ఫస్ట్ సెంట్రల్ టిష్యూ బ్యాంక్ని ఎక్కడ నెలకొల్పడం జరిగిందంటే న్యూఢిల్లీలో నెలకొల్పడం జరిగింది. వివిధ వ్యాధులకు చికిత్సకు ఉపయోగపడుతుందండి ఈ సమాజ కణజాలాలు. And mass eight not one అని చెప్పేసి ఒక జిర్కోనియం ఆధారితమైనటువంటి మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ని ఎక్కడ అభివృద్ధి చేయడం జరిగింది అంటే ఎవరు అభివృద్ధి చేయడం జరిగింది అంటే ఒమర్ ఎం యోగి అండ్ ఒమర్ ఎం యాగి అనే వారు అభివృద్ధి చేయడం జరిగింది. ఇది గాలి నుండి ఏం చేస్తుంది తెలుసా? స్వచ్ఛమైన వాటర్ని తయారు చేస్తుంది. ఇప్పుడు ఈ ఒక ఇప్పుడు రసాయన శాస్త్రంలో నోబెల్ అవార్డు గ్రహీతల్లో ఒకరు ఈ ఒమర్ ఎం యాగి. సో వీరు ఈ పరికరాన్ని అభివృద్ధి చేయడం జరిగిందనమాట. భారత్లో తొలి మురికివాడ రహిత నగరంగా నిలిచింది ఏదండి? చండీగఢ్ అనే నగరం మురికివాడ రహిత మురికివాడ రహిత నగరంగా చండీగఢ్ నిలవడం జరిగింది. చండీగఢ్ మనకు చాలా న్యూస్లో ఉంటుంది my dear friends. ఏంటంటే చండీగఢ్, సో చూడండి చండీగఢ్, చండీగఢ్లో ఉన్నటువంటి సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ వాళ్ళే ఏం చేశారంటే Vikram three two zero one అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి చిప్ను అభివృద్ధి చేశారు. ఇదే చండీగఢ్లో September twenty six two thousand twenty ఫైవ్న ఈ చండీగఢ్ ఎయిర్ బేస్ స్టేషన్లోనే మిగ్ ట్వంటీ వన్ అనే యుద్ధ విమానాలకి ఫేర్వెల్ పార్టీ జరిగింది అనే విషయం గమనించండి. అంటే వీడుకొలుపు సభ జరిగింది. ఇదే చండీగఢ్ ఇప్పుడు ఏమైందండి, మురికివాడ రహిత అంటే స్లమ్ ఏరియా ఫ్రీ ఆ సిటీగా అభివృద్ధి చేయడం జరిగిందనమాట. ప్రపంచ జూడో ఛాంపియన్షిప్లో పతకం సాధించిన తొలి భారత క్రీడాకారిణి. నైన్టీన్ ఇయర్స్ చిన్న వయసులోనే సో మరి పెరూలో జరిగినటువంటి పెరూలో జరిగినటువంటి ప్రపంచ జూడో ఛాంపియన్షిప్లో సో వీరు ఓకేనా ఏమైందండి, ఆ భారత క్రీడాకారిణి అయినటువంటి వారు పతకం సాధించారు. వారి పేరే మణిపూర్ రాష్ట్రానికి చెందినటువంటి లింతోయ్ చనుబం. ఏదండి? లింతోయ్ చనుబం. లింతోయ్ చనుబంకి ఈ టైటిల్ అనేది అంటే పతకం సాధించినటువంటి తొలి జూడో క్రీడాకారిణిగా సో మన భారతదేశానికి ఒక ఘనతను తీసుకొచ్చారు. సో మనకి లింతోయ్ చనుబం ఏ రాష్ట్రం అండి? సో అది ఏ రాష్ట్రం? మణిపూర్ రాష్ట్రం. వారు ఏ రాష్ట్రం అండి? మణిపూర్ రాష్ట్రం, లింతోయ్ చనుబం. ఫ్రెండ్స్, ఇవండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.